ఫోన్ పాస్వర్డ్ చేయండి అబ్బాయి. నేను
అన్నా
సరే అన్నా. సరే పెట్టేయమన్నా పెట్టేయమన్నా.
పంపించినారా? వస్తాడా? వ్యాన్ పోయింది. అయ్యయ్యో పోయినారు, యాస వచ్చే పోయినారా? పోయిన వాళ్ళు రాత్రి ఈడ రోగప్పలు ఇంటికాడే ఉండే పోయినాడు. పిల్లలు పంపిస్తే ఐదు మంది పంపించిన వ్యాన్లో వచ్చే ఐదు నిమిషాలు. అదే రాత్రి వేయించింటే సరిపోయింది.
నా సెల్లు
వస్తాను వస్తా ఐదు నిమిషాలు.
సెల్లు.
రైట్ కొట్టు.
దయచేసి ఎడ్ల జత యజమానులు త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలా. ఇంతవరకు ఏడు మంది రైతు సోదరులు పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలా. డ్రా తీసిన తర్వాత ఏ జత వచ్చినా కూడా పోటీకి అర్హత లేదు. ప్రతి జత యజమాని కూడా డ్రాలోనే పాల్గొనాలా. ముందుగానే తెలియజేస్తున్నాము. ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా.
సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం పాతపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి ఒంగోలు జాతి జాతీయ స్థాయి ఒంగోలు జాతి
అలా దయచేసి రావాలి, ఎడ్ల జత యజమానులు త్వరగా రావాలా.
రెండు పళ్ళ విభాగం పోటీలు అండి. ఇక్కడ
ఆలస్యం చేయకూడదు, త్వరగా రావాలా.
పాతపాలెం గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా గ్రామంలో సత్యసాయి జిల్లాలో జరుగుతున్నటువంటి రెండు పళ్ళ విభాగం పోటీలు. లైవ్ ఎట్లా వస్తుందని కొంచెం చెక్ చేసి ఆన్ చేసాండి లైవ్.
ఏయ్ తమ్ముడు, రేయ్ మీరిద్దరు వెనక్కి రండి, మీరు ఇక్కడ రండి. నా నా మీరిద్దరు వెనక్కి జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి జరగండి.
జల
ఆకులను గుజ్జుల ఐదు వందలు.
జలన ఊరు
ఆత్మకూరేనా? ఆత్మకూరు గ్రామం
మధుసూదన్ గారు, సత్యసాయి జిల్లా అండి. పోటీలు జరిగేది ఈరోజు రెండు పళ్ళ విభాగం పోటీలు. సత్యసాయి జిల్లా కనగానపల్లి మండలం పాతపాలెం గ్రామంలో అండి రెండు పళ్ళ విభాగం పోటీలు ఇవి. సత్య సత్యసాయి జిల్లా అండి. మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ గారు.
స్వామి పేరు
ఏయ్ ఎందుకు దగ్గర ఇక్కడ
పేరు చెప్పు, పేరు ఉంటే ఉంటే లేకుండా పేరు చెప్పునా?
ప్రసంగి.
ఊరు
వేముగోడు.
రెండు రాపిలేదా?
అదే రాపిస్తున్నాను.
అక్కులన్న
ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం.
ఇంతకుముందు రాస్తున్నావు.
ఇంకోటి రెండు చేతులు, రెండు చేతులు.
ఇంకోటి రెండు జతలు ఉన్నాయి లేదా? అవి రెండు చేతులు.
వీళ్ళు యాభై ఎప్పుడు కడతావు అనేది చెప్పు. ఈ జతకి
నువ్వు
ఇది పెద్ద జత చిన్న జత అని ఉంటాయి కదా,
పేర్లు కాదు, డేటు నువ్వు చిన్న చేత పెద్ద చేత యావో ఫస్ట్ చెప్తే చీటీలు రాసుకునేకి
బట్టది కదా ఒకటి. ఇప్పుడు కర్ర బట్టది అది కర్ర బట్టది ఏముంది కదా మీది.
ఇప్పుడే చెప్పేసి ఇప్పుడే చెప్పేసి అదే అదే చెప్తాను. ఆ బట్ట పేరు కరిబట్టది అది నీ కాడ యాభై ఉంటాయి కదా, ఈ నెంబర్లో యాభై కడతావు, ఆ నెంబర్లో యాభై కడతావు.
ఎత్తినప్పుడు నెంబర్ నువ్వు యాది పెడతావు,
ఎత్తినప్పుడు కాదు, ఇప్పుడే
ఫస్ట్ నెంబర్ వస్తే యాభై కడతావు.
నెంబర్ కాదు, ఎద్దుల పేర్లలో ఇప్పుడు నల్ల బట్టది ఒకటి ఉంది, అదొక అదొక ఉంటాయి కదా.
కలర్ చెప్పేసి నీ పేర్లు పెట్టలేదంటే కలర్లు చెప్పు.
కాళ్ళు యాభై, ఆ దానిలోకి యాభై అని.
కలర్లు చెప్పేది అవు
నల్లబట్టది
మైల్ది నల్ల నల్ల బట్టది మైల్ది అని రాస్తామా? అయిపోయింది, దానికి సంబంధం లేదు. కాడుకుంటే చాలు ఇంకా. ఇంకంతేలే. యా
నిమ్మగూడు గ్రామం.
యా పక్క
తిప్పి పెట్టమని అక్కడ
తిప్పి పెట్టమని ఇట్లా తిప్పి పెట్టు.
మస్తాన్ రాయలేదు.
రాపిస్తాను మస్తాను.
ఎన్నైనా రవేనా?
అలాగే దయచేసి ఇంతవరకు పదకొండు మంది రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలా? ఆలస్యం చేయకూడదు, దయచేసి సహకరించాలా? డ్రా చేయడం జరుగుతుంది. డ్రా చేసిన తర్వాత ఎక్కడికి వచ్చిన పోటీకి అర్హత లేదు. దయచేసి ముందుగా గమనించాలా?
ఆ చీరలు ఎత్తురా, ఏ వాళ్ళ అంగేల కోసం అని తెచ్చింది.
ఏ
అంగేలు కాడ వేసుకుంటే ఎట్లా అంటారు?
ఎత్తుకురండి పోయి.
అంగేలు
డబ్బులు కట్టిండే దానికి. మరి లేకపోతే మరి ఏమి మనకి ఆ కుర్చీలు అంటే
రాని రాని కుర్చీ నీళ్ళు వేసారు. ఏడ అంగేలు కాడ వేసుకుంటే ఎట్లా?
మైక్లో చెప్పు, దానికేముంది? ఆ కుర్చీలన్నీ ఇక్కడ దాండి.
అది తీసుకోవాలి, మైక్ తీసుకోవాలి, మైక్ తీసుకో.
ఏ కిటా రే భారత చేసుకోవాలి ఒకటి, ఎదురు బార ఒక భారత చంపు.
ఏం
ఆ కుర్చీలు ఇట్లా తెమ్మాను మన వీళ్ళకి.
ఆ కుర్చీ మైక్ చెప్పరా,
కుర్చీలు తీసుకోమని చెప్పరా వాళ్ళ అంగన్ వాళ్ళకి కొనుక్కొని చేసుకోమని వాళ్ళ అంగన్ వాళ్ళ కాడ. ఇటు దాపడితే మనకి ఈడ వేసేది కుర్చీలు.
Varsha Ongole bulls.
ఇదా కిటా మైక్లో చెప్పుదురా.
ఆరుకు రాసింది
రాండి మా పైకి రాండి.
నోటి దేవుంది
చూడు ఇంకోసారి
ఉన్నట్టుంది పన్నెండు అని
పిలిచినాము
ఎట్లయితే చీటీలు వేసి ఇచ్చినా
పన్నెండు పెట్టినాం.
అట్లా మళ్ళా
పెట్టినామంటే ఇంకా
ఎద్దులు మనకు తెలియదు కదా.
ఏం చీటీ
యాభై చేసినారు లేదు, వేరే పేరు రాదు,
ఆ టైం కట్టుకోవాల్సింది మళ్ళీ అదే మళ్ళీ అలో కాదు.
వేరే వేరే రాకొచ్చి
చీట్ ఎత్తి అది వస్తే అది ఏం చీట్ రాసింటాం మనం.
కాకపోతే ఏందిలే, ఆ జతకు వచ్చినప్పుడు ఆ నెంబర్లో కట్ట ఏమవుతుంది అంతే కదా. నెంబర్లో రానిలే ఏమి కట్టిస్తాం. మరి నలభై రెండు జతలు వచ్చినాయి.
పదకొండు జతలలో వచ్చిండేది. ఇంకా
కసపెట్టి కదనా కూల్ డ్రింక్ దాకా వచ్చినా కాస్త
ఈసారి లేదన్నా.
జ్వరం వచ్చి అన్నం తినలేదు ఆ రోజు.
ఏంది రాత్రి ట్రాక్టర్
అంతే
ఇదే ప్లేస్
తీసుకొని వద్దు.
నలభై నాలుగు
ఇదే యాంకరే, ఇదే ప్లేసే, ఇదే యాంకరే కూడా.
ఇదే ప్లేస్.
ఇరవై వేలే మళ్ళీ ప్రైజ్ మనీ ఇరవై రెండు తక్కువ.
లైట్ లేక
ఏం చెప్తావు ఏంది
ఎప్పుడు నిలిచిపోయింటే ట్రాక్టర్లు బండ్లు స్టార్ట్ చేసి
నీళ్ళు తాగేకి కూడా సందు లేకపోయారు. ఇప్పుడంతా ఎట్లయిపోయిందంటే ట్రాక్టర్లతో
యా నిలిచిపోలే, నిలిచిపోతాం.
నలభై ఐదు జతలు అంటే
వాళ్ళు కట్టుకోకుండా ఏం నిలిచిపోతాం
ఏం మేలు
ప్రైవేటే కట్టించే లాస్ట్ సాగించు
వాళ్ళే మనం కట్టద్దండి. మే రంగాపురం వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు మనమే.
అయ్యో కట్టమన్నారు వాళ్ళు. అదే మారుద్దాం అనుకుంటే యాభై ఈరోజు ఆ నరవ పెట్టినారు.
సరే సరే యాడికి
నర్వ ఉంది. రేపు నర్వ
సరే సరే పంపిస్తాను
రేపు నరవ ఇంకా ఆ ఏరియాలంతా అక్కడ పోతారు.
అక్కడుంది. అది సూర్యాపేట జిల్లా ఉంది కదా.
నిన్న జరిగింది కదా ఆడ పందెం, రేపు ఉంది మళ్ళీ.
దూరం వాళ్ళు రాకోకుండా పోతే కానీ ఇంక ఏరియా వాళ్ళు వస్తుంది.
చీర కడుక్కుని చేసి పక్కన పెట్టింది. వాళ్ళు గింజ ఉంచినారా దాంట్లో పోయి నీళ్ళు తాగేసింది.
రాజు
అంబి రాజుగానే
బల్లారు రాజు ఎక్కడ నా పంపించినాను వ్యాన్ అదిగో పోయింది వేసుకొచ్చాక.
వేసుకొచ్చి పోయింది
రెండు రెండు నిమిషాలు ఆగట్లా, ఇది రొంత స్టార్ట్ అయితే ఏపిద్దాం.
చిట్టి తీసి ఇంకో
అది
కాదు ఈ పూటకి అయ్యేద్దాం ఐదు ఆరు జనాలు వస్తారు సాయంత్రం వచ్చేసరికి బాగుంటుంది. అదే అదే వల్ల ఈ ఈ పూటకి ఐదు చేతాలు సాయంత్రం ఆరు
కంటిన్యూ అని మళ్ళీ మధ్యలో
భోజనం రావాలి, దానాలు పెట్టుకున్నాక మళ్ళీ రానంటే ఇంకా రాను చూడండి.
మామా
అన్న కనుక్కో కనుక్కో కనుక్కో
ఓ నిమిషం ఉండు మా వాళ్ళ
కంటిన్యూ అంటే కంటిన్యూ
కంటిన్యూ వద్దులే అన్న, అంత అన్నం ఉంది పని ఇంటర్వెల్
సత్య ఇట్లా పైకి ఎక్కిరా వాళ్ళని అడుగుదాము. ఇద్దా నరసింహమ్మా, నరసింహమ్మా
వీళ్ళది ఏందో ఉందంట.
కాదు
అవన్నీ ఏమవుతుంది?
నరసింహ పిలుచు.
కాడు బయట కట్టుకుని రాలా?
కంటిన్యూ చేద్దామా? కంటిన్యూ అట్లే అయిపోయేదాకా. అట్లా కాదు, మనకు ఆడ ఆ పొజిషన్ చూసి నువ్వు మాట్లాడితే సరిపోతుంది. అది
ఎన్ని గంటల కాడ? ఆరు ఆరు గంటలకు కదా, ఇబ్బంది లేదులే. అయిపోతుంది, ఐదు కల్లా అయిపోతుంది, అయిపోతుంది.
ఐదుకా ఐదు కల్లా అయిపోతుంది. మూడు గంటలకు ఇచ్చినా గంటకి
శ్రీ మాధవరాజుల స్వామి భరత మహోత్సవాన్ని పురస్కరించుకొని గౌరవ కమిటీ నిర్వాహకులు ఎంతోమంది దాతల ఆధ్వర్యంలో ఈ యొక్క బండలాగు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఉండు అది యాంకర్
గౌరవ పెద్దలు పూజారి రాజకృష్ణ గారు, గౌరవ సర్పంచ్ గారు వేదికను అలంకరించాల గౌరవ పెద్దలు. అదేవిధంగా కమిటీ నిర్వాహకులు అందరూ కూడా డయాస్ పైకి ఆశీస్సులు కావాలా తీసుకో.
అన్నా
కమిటీ నిర్వాహకులంతా కూడా డయాస్ పైకి రావాలా. ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులందరూ కూడా దయచేసి ఏమనుకోవద్దండి, ఎందుకనగా
ఒకరు ఒకరు పోయి తీసుకుంటారు.
గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారు కూడా వేదికను అలంకరించాలా. గౌరవ గ్రామ పెద్దలందరూ కూడా,
వెనక్కి పోండి, వెనక్కి పోండి, వెనక్కి పోండి. ఆ డాష్ దానికి అనుకోండి, వెనక్కి కనపడతారు మీరు. కానీ వెనక్కుంటాను లైన్కి
గౌరవ పెద్దలు గ్రామ ప్రజలందరూ కూడా
వెనక్కి పోండి లైన్కి.
ముసలోడా నువ్వేమన్నా అడిగితే
గౌరవ పెద్దలు పూజారి వేణన్న గారు, వేణన్న పూజారి వేణు గారు దయచేసి రావాలన్న. లైవ్ అవుతుందన్న ఇది మూడు రాష్ట్రాల్లో లైవ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీ యొక్క స్మార్ట్ ఫోన్ లో వర్ష వైటీ ఛానల్ అని టైప్ చేస్తే ఈ యొక్క రైతు సంబరాలు మనం ఆస్ట్రేలియాలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, స్వీడన్ లో ఉన్నా, నెదర్లాండ్ లో ఉన్నా, ఎక్కడున్నా కూడా ఈ యొక్క రైతు సంబరాలు కూడా ఏర్పాటు చేయడానికి, తిలకించడానికి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గౌరవ పెద్దలు పూజారి వేణన్న దయచేసి రావాలన్నా, మీ ఆధ్వర్యంలో డ్రా చేయడం జరుగుతుంది. మరి
రా కృష్ణ, ఏనో రా
గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ అయినటువంటి గోవిందరెడ్డి అన్న గారు కూడా వేదికను అలంకరించాలా. దయచేసి ఎక్కడున్నా కూడా డ్యాన్స్ పైకి ఆశీస్సులు కావాలా. గౌరవ సుధాకర్ రెడ్డి అన్న గారు కూడా డ్యాన్స్ పైకి ఆశీస్సులు కావాలా. గౌరవ రాజేంద్ర అన్న గారు కూడా శ్యామల రాజన్న, గౌరవ గోపాల్ రెడ్డి అన్న గారు కూడా ఎక్కడున్నా కూడా డయాస్ పైకి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు రామచంద్రారెడ్డి అన్న గారు కూడా ఎక్కడున్నా కూడా డయాస్ పైకి ఆశీస్సులు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. చెన్నేపల్లి మాధవరెడ్డి అన్న గారు కూడా ఎక్కడున్నా కూడా దయచేసి వారు కూడా డయాస్ పైకి ఆశీస్సులు కావాలా.
ఇద్దరు పైటాలు ముత్యాలు.
గౌరవ పెద్దలు సోమల రాజన్న అన్న గారు కూడా డయాస్ పైకి ఆశీస్సులు కావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ నారాయణ గారు రావాలన్నా, మీరు ప్రథమ పౌరుడు, ఈ యొక్క గ్రామానికి ప్రథమ పౌరుడు మాజీ రావాలా. గౌరవ పెద్దలు పూజారి వేనన్నా,
నా కొద్దిగా వెనక్కివ్వండి, మీరు వెనక్కివ్వండి. ఆ వెనక్కి దానికి అనుకోండి, స్టేట్కి అనుకోండి అట్లా.
కాదు, మీరు పై పైన ప్రవీణు ఎక్కడ నువ్వు రా. అయ్యో అంతగా బంగ బంగ రా కృష్ణ, రా అండి.
అన్నా మీరు కొద్దిగా అనుకోండి అక్కడ, మీరు వెనక్కివ్వండి అట్లా అట్లా వాళ్ళకి గ్యాప్ ఉంది. ఇంకా జరుగు.
గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమంలో కమిటీ నిర్వాహకులు మరియు గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి కలియుగ దానకర్ణుడు గ్రామ సర్పంచ్ అయినటువంటి ప్రథమ పౌరుడు పూజారి రాజకృష్ణ గారు మరియు ఈ యొక్క కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో పూజారి సత్యనారాయణ గారు వారి ఆధ్వర్యంలో డ్రా చేయడం జరుగుతుంది. మరి ఈ యొక్క జాతీయ స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి బండల పోటీలో రెండు పళ్ళ విభాగానికి నాంది పలకడం జరిగింది.
అది వస్తున్నారు వస్తున్నారు వచ్చే వాళ్ళని
సుధాకర్ అన్న దయచేసి రాజన్న గారు దయచేసి రావాలా, డ్రా చేస్తున్నాం.
రాండి.
ఎందుకనగా ఒక కార్యక్రమం కూడా సక్సెస్ కావాలన్నా కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు యొక్క కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలోనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మేము పిలిచిన వెంటనే డయాస్ పైకి ఆశీస్సులు కావాలా.
జగ్గల వెంకటరమణ,
జగ్గల వెంకటరమణ మీరు కూడా వేదికను అలంకరించాలా.
సుబ్బారెడ్డి, సి సుబ్బారెడ్డి,
సుబ్బారెడ్డి గారు కూడా రావాలా.
పై పైకి రా.
ఖర్చు పెట్టకండి అన్న, ఉన్న పైకి రండి, ఖర్చు అవసరం లేదు. రైట్ అన్న.
బొజ్జన్న లేదు, బొజ్జన్న.
గౌరవ జగ్గాల నాగార్జున గారు కూడా వేదికను అలంకరించాలా. గౌరవ పెద్దలు రావాలన్నా.
పోతిరెడ్డి అన్న గారు కూడా వేదికను అలంకరించాలా? దయచేసి అలా ఏమైనా కూడా మిస్ అయింది కమిటీ వాళ్ళు కూడా ఏం ఇబ్బంది పడద్దండి. చంద్రన్న కూడా రావాలా? టి చంద్రన్న గుడగాని పూజారి నాగేంద్రన్న గారు కూడా వేదికపైకి అలంకరించాలా? గుంజరి వీరయ్య గారు రావాలా? వేదికపైకి రావాలా? రైట్, ఓకేనా? ఈ యొక్క రెండు పళ్ళ విభాగానికి బంగారు నాగేంద్రన్న గారు కూడా వేదికను అలంకరించాలా అన్నా? Right, okay. ఒక రెండు పళ్ళ విభాగానికి సమయం పది నిమిషాలు ఉంటుంది. టీం ఆరు మంది ఉండాలా? చర్మకొల్లలు మూడు మాత్రమే వాడాలా? దయచేసి కుడి ఎడమ ఉన్నటువంటి బార్డర్ లైన్ బండ టచ్ అయిన యెడల కొలతలు ఎక్కడికైతే పడను జతను కూడా పోటీ నుంచి విరమించడం జరుగుతుంది. దయచేసి గమనించాలా? పదకొండు జతలు పోటీలో పాల్గొంటున్నాయి. ఒకటి దేవస్థానం చీటీగా ఇవ్వడం జరిగింది. ఆ జతకు ఆ నెంబర్లో ఏ జత వచ్చినా కూడా కట్టిస్తాం, ఎందుకంటే సహకరించాలా. పదకొండు జతలే రావడం జరిగింది కాబట్టి అది పన్నెండు అయినా రావచ్చు, కట్టిస్తాం. ఓకేనా? కమిటీ వాళ్ళ నిర్వాహకులు పోటీ కంటిన్యూగా ఉంటుంది, భోజన విరామం అంటూ ఉండదు. దయచేసి సహకరించాలా. మొదటి జతకు మాత్రమే పూజా కార్యక్రమం, రెండో జత వారు మీ యొక్క గుడారాల వద్దనే పూజా కార్యక్రమం ముగించుకొని కాడు బయట కట్టుకొని కోర్టులోకి రావాలి. ఎందుకంటే జనాలు లోపల ఉంటే మీరు బెదిరిస్తే ఎద్దు తప్పించుకొని పోవడము అలాంటివి చేయకూడదు. దయచేసి సహకరించాలని బయట కాడు కట్టుకొని కోర్టులోకి తీసుకురావాలా. రైట్, ఓకేనా? ఏమైనా సమస్యలు ఉంటే మీరు ఇప్పుడే చెప్పండి. ఓకేనా? రైట్నా? రైట్. మొదటి పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బోస్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, పులియటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు బెబో డాలి గిత్తలు డ్రాలో పాల్గొనాలా? ఏడో నెంబర్గా రావాలా? రెండో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో హేమలత బోస్ కొణతల హేమలతారెడ్డి గారు, పాలేరు గ్రామం, పెద్దముడి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
ఎనిమిదో జతగా రావాలి.
ఎనిమిదవ జతగా రావాలా? మూడవ పేరుగా నమోదు చేసుకున్న వారు బైరావణ స్వామి ఆశీస్సులతో M Sudarshan Reddy Sudarshan Reddy and brothers, D Rangapuram గ్రామం, పేపర్ మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు. సుదర్శన్ రెడ్డి అండ్ ఫ్రెండ్స్ పదో జతగా రావాలి. నాలుగో పేరుగా నమోదు చేసుకున్న వారు శంషాద్ స్వామి ఆశీస్సులతో దర్శిత్ గారు, వెంగళంపల్లి గ్రామం, పేపర్ మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి వెలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో తమసాని రంగనాథ్ రెడ్డి గారు. అక్కడ ఐదో ఐదో నెంబర్గా రావాలి.
ఐదు.
ఐదవ పేరుగా నమోదు చేసుకున్న వారు సనప మాధవరాజుల స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సాకే పృథ్వీరాజు గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా, దేవా దేవరా.
ఇక్కడ ఇక్కడే చూడు, నువ్వు ఇక్కడ చూడే, దే ఇక్కడ చూడు.
చూడాలా.
మూడో జతగా రావాలి. ఆరో పేరుగా నమోదు చేసుకున్న వారు సుందరమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు.
అక్కడ మలుపుకున్నాడు.
నాలుగో జతగా రావాలి. ఏడో పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ సుందరమ్మ తల్లి ఆశీస్సులతో డి దాసప్ప గారు, ఓబులదేవరపల్లి గ్రామం, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి తలారు రాము గారు రాముడు గారు, పెద్దపూర్ జిల్లా, పేపల్లి మండలం, నంద్యాల జిల్లా. ఆరు. ఎనిమిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ బొమ్మయ్య స్వామి ఆశీస్సులతో మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జల అప్పన్న గారు, ఆత్మకూరు వారు.
అక్కడ మలుపుకున్నాడు. రెండు.
రెండవ జతగా రావాలి. తొమ్మిదవ పేరుగా నమోదు చేసుకున్న వారు శ్రీ మాధవరాజుల స్వామి ఆశీస్సులతో పూజారి ఉపేంద్ర గారు, పాతపాలెం గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. పదకొండవ జతగా రావాలి. పదవ పేరుగా నమోదు చేసుకున్న వారు పెద్దింటి ప్రసంగి గారు, వేముగూరు గ్రామం, గోవింద మండలం, కర్నూలు జిల్లా డ్రాలో పాల్గొనాలి.
అక్కడ మలుపుకుని ఒకటే ఒకటే ఫస్ట్ ఉపేంద్ర నీకే.
నెంబర్ వన్ జతగా రావాలి. రైట్.
నిన్న వచ్చినారు పాపం ఫస్ట్ నిన్నే వాళ్ళ పాపం నిన్న ఫస్ట్.
పదకొండవ పేరుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గుజ్జల అంకలం గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా కమ్మాయి మందుల బొమ్మయ్య గారు, ఆత్మకూరు వారు. నలబట్టది మైంది. పన్నెండవ జతగా రావాలి. దేవస్థానం చీటీ తీయాలి.
మాధవరాజుల స్వామి దేవస్థానం కింద తొమ్మిదో నెంబర్గా రావాలా? రైట్. ఆ జత ఉంటే వస్తే కట్టిస్తాం, లేకపోతే లేదు. రైట్ అన్న. డ్రాలో మొట్టమొదటి జత ఆలస్యం లేకుండా మేము పిలిచిన వెంటనే రావాలన్నా. ఆలస్యం లేకుండా వెంటనే రావాలి మీరు.